అన్ని శాఖల అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి పనిచేసినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందాయని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణరావు అన్నారు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ పొన్నంనేని బాలాజీరావు అధ్యక్షతన జరిగింది ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయ రమణరావు హాజరయ్యారు సర్వసభ్య సమావేశానికి ఏ ఒక్క అధికారి కూడా గైడ్ హాజరు కాకుండా విధిగా హాజరు కావాలని ఎమ్మెల్యే అన్నారు వచ్చే సర్వసభ్య సమావేశంలో అధికారులు అందరూ హాజరు కావాలని అన్నారు మండలంలోని సర్పంచ్లు తమ పదవీ కాలం మరో ఆరు నెలలు పొడిగించాలని తమ కాంట్రాక్ట్ వర్కర్లు చేసిన బిల్లులు ఇంకా రాలేదని ఎమ్మెల్యేలకు విన్నవించారు ఈ సందర్భంగా సర్పంచ్లు ఎంపీటీసీలు పలు శాఖల అధికారులు ఎమ్మెల్యేలు ఘనంగా సన్మానించి సత్కరించారు సర్వసభ్య సమావేశానికి మండలిలో ఉన్నటువంటి ప్రతి అధికారి తప్పకుండా రావాలి అది ఎలక్ట్రిసిటీ కానీ వైద్య కానీ విద్య విద్య కానీ డిఆర్ఏ కానీ మిగతా అంటే మనకి ఎన్ని పిఆర్ కానీ ఆర్ఎంపి కానీ ఆర్టీసీ కానీ ఎన్ని ఎన్నైతే షాటలు ఉండవు ప్రతి షాటలు వెళ్ళి తప్పకుండా ఒక ఇక్కడ రిప్రెజెంటేటివ్ మీరు నోట్ చేసుకొని గారు మళ్ళీ వచ్చే చంద్రవాడికి అందరూ వచ్చే విధంగా నలభై రూపాయలు ఎగడాలంటే కాబట్టి తీసుకుపోయినా అది ఒకటి ప్రాబ్లం నేను గ్రామాలల్లా సంవత్సరం గడప గడప చాలా గ్రామాల్లో అర్థం చేశాను